Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కూటమి ప్రభుత్వము మరొక కొత్త సంక్షేమ పథకం అయితే లాంచ్ చేయడం జరుగుతుందండి. సో మనకి ఈ పథకం అనేది దసరాకి అయితే లాంచ్ చేస్తామని చెప్పేసి నిన్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో అనంతపురంలో మనకి భారీ బహిరంగ సభ అయితే జరిగింది. అందులో మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ దసరాకి ఒక సంక్షేమ పథకం అనేది రిలీజ్ చేస్తాము, ఆ పథకం వల్ల చాలామంది ఉపయోగపడుతుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం. సో ఈ పథకం ఎవరికి లాంచ్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముఖ్యంగా ఆటో సోదరులు ఎవరైతే ఉన్నారో వారికైతే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. సో గతంలో మనకి ప్రభుత్వం మనకి పదివేల రూపాయలు ఆటో డ్రైవర్లకు అయితే ఇవ్వడం జరిగింది. సో మరొక అడుగు ముందుకు వేసి కూటమి ప్రభుత్వము ప్రతి ఒక్క ఆటో సోదరికి పదిహేను వేల రూపాయలు ఈ పథకం అనేది దసరాకు లాంచ్ చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. బట్ ఇంకా పూర్తి గైడ్లైన్స్ అనేది ఇంకా మనకి రాలేదు. బట్ గతంలో ఉన్నటువంటి ప్రాసెస్ ఏ విధంగా ఉందని చెప్పేసి మరొకసారి మీ ముందుకైతే తెలియజేస్తాను. సో ముఖ్యంగా ప్రతి ఒక్క ఆటో సోదరుడు మీకు సంబంధించి మీ యొక్క డీటెయిల్స్ ఏమి ఉండాలి, అలాగే ఏ డాక్యుమెంట్ రెడీ చేసుకోవాలి అనేది మొత్తం ఈ వీడియోలో ఒకసారి మీకు చెప్తాను. అలాగే ఈ పథకం లాంచ్ చేసే సమయానికి మీకు ఉన్నటువంటి స్కీమ్ ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి కూడా నెక్స్ట్ ఫర్దర్గా మీ ముందుకు వీడియోని తీసుకొస్తానండి. ముఖ్యంగా మనకి ఇక్కడ ఎవరైతే ఆటో సోదరులు ఉన్నారో వారందరికీ పదహైదు వేల రూపాయలు అంటే ఏటా పదహైదు వేల రూపాయలు నేరుగా డీబీటీ ద్వారా వారి యొక్క అకౌంట్కి అనేది క్రెడిట్ చేస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకి నిన్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో తెలియజేయడం అయితే జరిగిందండి. ఇదైతే ఆటో సోదరులందరికీ మంచి విషయమే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల చాలామంది ఆటోలకి వెళ్ళలేదని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి గవర్నమెంట్ ఒక మంచి ఆలోచన అయితే చేయడం జరిగింది. ఇదైతే ఆటో సోదరులందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అండి. సో ఇక్కడ మనకి ముఖ్యంగా కొన్ని గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. గతంలో ఉన్నటువంటిది ఒకసారి మీకు తెలియజేస్తాను. సో ముఖ్యంగా మనకి ఈ దసరాకు మరో సంక్షేమ పథకం ఆటో డ్రైవర్లందరికీ ఆర్థిక సాయం కింద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లకు ఆదుకునే దిశగా మరో కొత్త సంక్షేమ పథకాన్ని ప్రకటించారు. సో ప్రతి ఆటో డ్రైవర్కి సంవత్సరానికి పదహైదు వేల రూపాయల ఆర్థిక సాయం అందించేందుకు దసరా కానుకగా ఈ పథకాన్ని ప్రారంభించేట్టు అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మంత్రివర్గాలు అయితే తెలపడం జరిగిందండి. అలాగే మనకి చెప్పడం కూడా జరిగింది. సో వీటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఆటో సోదరులకు సంబంధించి కావాల్సినటువంటి డాక్యుమెంట్ ఏంటి, ఎలా ప్రాసెస్ ఉంటుందని చెప్పేసి ఒకసారి చూద్దాం. సో ముఖ్యంగా మనకి ఇది దరఖాస్తు అనేది ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆటో డ్రైవర్లు ఎవరుతున్నారో వాళ్ళు ఇదివరకు ఏ విధంగా అయితే అప్లై చేసుకున్నారో అదే విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో పూర్తి గైడ్లైన్స్ అనేది ఇంకా రాలేదు, వచ్చిన వెంటనే మీకు వీడియో చేస్తాను. సో ముఖ్యంగా ఇక్కడ మనకి ఈ ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముఖ్యంగా కొన్ని ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరిగింది. గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో దాదాపుగా మనకి ఫిఫ్టీన్ గైడ్లైన్స్ అయితే ఉన్నాయి, ఒకసారి అయితే అవి చూద్దాం. సో అందులో ముఖ్యంగా మొదటిగా ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ప్రతి దరఖాస్తుదారునికి ఖచ్చితంగా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అలాగే ఈ పథకం దరఖాస్తు చేసుకునే ప్రతి ఒక్క ఆటో సోదరుడు రైస్ కార్డు కలిగి ఉండాలి. అలాగే సొంతంగా కారు కానీ ట్యాక్సీ కానీ ఆటో కానీ కలిగి ఉండాలి ఖచ్చితంగా. అలాగే దరఖాస్తుదారుకి డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీగా ఉండాలండి. అలాగే మనకి ఎవరైతే ఆటో సోదరుడు దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ సంబంధించి ఒరిజినల్ ఆర్సీ తన మీద ఉండాలి. అంటే తన పేరు మీద మాత్రం ఒరిజినల్ ఆర్సీ అనేది తన పేరు మీద ఉండాలి. అలాగే కుటుంబంలో ఒక్క వాహనానికి మాత్రమే ఈ లబ్ధి చేకూర్చే విధంగా గవర్నమెంట్ అయితే తీసుకురావడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మనకి ఇవ్వడం అయితే జరిగింది. అలాగే వేరే రాష్ట్రాల్లో వెహికల్ రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళు ఇన్ కేస్ మీరు వేరే రాష్ట్రంలో అంటే హైదరాబాద్ అట్లా వేరే రాష్ట్రంలో మీరు రిజిస్ట్రేషన్ ఉంటే గిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి అది క్లియర్గా మనకి ఇవ్వడం జరిగింది. మార్చుకుంటేనే వాళ్ళు అర్హులు అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి N P C I link, Aadhaar number link ఉండాలి. ఎందుకంటే డీపీటీ ద్వారా డైరెక్ట్ నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు అమౌంట్ అయితే జమ చేయడం జరుగుతుంది కాబట్టి బ్యాంక్ ఖాతాకు ఏదైతే ఎన్పిసిఐ లింక్ ఉందో అది మీరు లింక్ చేయించుకొని ఒకే లేకుంటే ఆ డేటా మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ క్లియర్గా ఉంది. ఇక్కడ మనకి కుటుంబం సంబంధించి సంవత్సరానికి ఎంత ఆదాయం ఉండాలని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదివేల రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో అయితే పన్నెండు వేల రూపాయలు ఆదాయం లోపల ఉంటేనే ఈ పథకం అనేది వర్తిస్తుందని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి మనకి పూర్తి గైడ్లైన్స్ గతంలో ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు కూడా అదే విధంగా తీసుకొస్తుంది. ఎందుకంటే తల్లి వందన పథకం కూడా సేమ్ అదే విధంగా తీసుకురావడం జరిగింది. అలా గైడ్లైన్స్ మాత్రం ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇంకా అఫీషియల్గా మనకి ఈ ఆటో డ్రైవర్లకి ఎలాంటి గైడ్లైన్స్ ఉండాలి, సిక్స్టీ బ్యాలెన్స్ సంబంధించి ఏ విధంగా అనుగుణంగా ఉండాలని చెప్పేసి ఇంకా పూర్తి గైడ్లైన్స్ అయితే రాలేదు. సో గతంలో ఉన్నటివి ఇప్పుడు కూడా అదే అమలు చేయడం జరుగుతుంది కాబట్టి తల్లి వందన పథకం స్కీమ్ సంబంధించి సేమ్ అదే గైడ్లైన్స్ తీసుకురావడం జరిగింది కాబట్టి ఇక్కడ సేమ్ అదే వస్తుందని చెప్పేసి ఒకసారి మీకు తెలియజేస్తున్నాను. సో ఇక్కడ మనకి ప్రధానంగా కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు. అలాగే ఎలక్ట్రిసిటీ యూనిట్ సంబంధించి మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువగా ఉండకూడదు. అలాగే మనకి మాగాణి వచ్చేసరికి అలాగే పది ఎకరాల మెట్ట మొత్తం మనకి పది ఎకరాల లోపల ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలాగే మనకి పట్టణ ప్రాంతాల్లో థౌజండ్ స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువగా ఉండకూడదు. అలాగే మనకి కుటుంబంలో ఆదాయ పన్ను చెల్లించకూడదు. అలాగే మనకి కుటుంబంలో ఫోర్ వీలర్ అనేది ఉండకూడదు అని చెప్పేసి ఇక్కడ గతంలో అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గైడ్లైన్స్ అయితే రావడం అంటే సిక్స్ డే బ్యాలెన్స్ అంటారండి. అంటే స్కీమ్ ఎలిజిబిలిటీ. ఈ స్కీమ్ ఎలిజిబిలిటీ అంటే వీళ్ళకు ఈ సిక్స్ డే బ్యాలెన్స్ సంబంధించి ఫోర్ వీలర్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, అలాగే విద్యుత్ యూనిట్ సంబంధించి కానీ, పొలం ఎక్కువ ఉన్నా కానీ ఇలాంటివి ఉంటే కనుక వీళ్ళకి ఆటో డ్రైవర్లకి ఏటా పదహైదు వేల రూపాయలు అనేది రాదన్నమాట. సో వీళ్ళకి అనుకూలంగా ఎలిజిబిలిటీ ఉంటేనే వస్తుంది. సో ఈ విధంగా అయితే మనకి ఇవ్వడం జరిగింది. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అధికారులు ఎవరైనా ఉన్నా వాళ్ళ పిల్లలు ఎవరున్నా కూడా ఈ ఈ పథకానికి అనర్హులు అని చెప్పేసి కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అయితే మనకి ఈ స్కీమ్ అనేది దసరాకైతే లాంచ్ చేయడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో దరఖాస్తు సంబంధించి మీరు కావాల్సినటువంటి డాక్యుమెంట్ ఏంటంటే మనకు ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. అది కూడా త్వరలో మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే ఇక్కడ మనకి R C book xerox compulsory xerox అనేది ఉండాలి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. అలాగే మనకి గ్రామ సచివాలయంలో అప్లై చేసినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది రెడీ చేసి పెట్టుకోండి. సో అలాగే మనకి ఇక్కడ బ్యాంకు మొదటి పేజ్ జిరాక్స్ అనేది ఉండాలి. అలాగే ఆధార్ కార్డ్ జిరాక్స్ కలిగి ఉండాలి. అలాగే రేషన్ కార్డ్ జిరాక్స్ కలిగి ఉండాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ అయితే కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఆన్లైన్ చేసేటప్పుడు ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనకి మన ఆటో డ్రైవర్లందరికీ కూటమి ప్రభుత్వము ఈ దసరాకి కొత్త సంక్షేమ పథకం అనేది లాంచ్ చేయడం జరుగుతుందండి. సో వీటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఇంకా రాలేదు, వచ్చిన వెంటనే మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. అలాగే ఈ ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ప్రతి ఏడాది పదహైదు వేల రూపాయలు పొందాలంటే వీళ్ళకు సిక్స్ స్టెప్ ఎలక్షన్ చాలా ఇంపార్టెంట్. సో ఆ సిక్స్ స్టెప్ ఎలక్షన్ ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి నేను మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే చేయడం జరిగిందండి. అంటే తల్లి వందన పథకం సంబంధించి కావచ్చు, ఇప్పుడు కుటుంబ ప్రభుత్వం ఏవైతే పథకాలు లాంచ్ చేశారో వాటికి సంబంధించి నేను వీడియోలు కూడా చేయడం జరిగింది, స్కీమ్ ఎలిజిబిలిటీ అనేది. కానీ మరొకసారి ఆటో సోదరులకు సంబంధించి అప్డేట్ ఇచ్చారు కాబట్టి ఈ స్కీమ్ ఎలిజిబిలిటీ గురించి కూడా త్వరలో మీ ముందుకు తీసుకొస్తానండి. ముఖ్యంగా ఈ దసరాకి ఈ సంక్షేమ పథకం అనేది ప్రతి ఒక్క ఆటో సోదరుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. సో ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలని చెప్పేసి పూర్తి గైడ్లైన్స్ అయితే ఇంకా రాలేదు. వచ్చినట్టు మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. సో మరి ముఖ్యంగా మీరు కావాల్సిన డాక్యుమెంట్ రెడీ చేసి పెట్టుకోండి. సో ఆర్సీ కానీ, అలాగే మీ యొక్క ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నటువంటి ఆటో సోదరులందరూ గ్రామ సచివాలయంలో క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. మీరు పొల్యూషన్ అనేది కూడా రెడీ చేసి పెట్టుకోండి, అది కూడా ఉపయోగపడుతుందండి. కంపల్సరీ అన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఫర్దర్గా ఎలా అప్లై చేయాలి అని చెప్పేసి మీ ముందుకు మరొకసారి వీడియో తీసుకొస్తాను. ఇదండి ఆటో డ్రైవర్లకు ప్రతి ఏడాది పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఈ దసరాకి అయితే ఈ పథకం లాంచ్ చేయడం జరుగుతుంది. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.